తుఫాను హెచ్చరికలు ఏ విధంగా ఉన్నాయి భవిష్యత్తులో, దాంతోపాటు ఇప్పుడు ఈ ముంతా తుఫానుకు సంబంధించి ఏం జరిగిందన్న అంశం గురించి మాట్లాడడానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుంచి ధర్మరాజు గారు మనతో పాటు లైవ్లో పాల్గొంటున్నారు. ధర్మరాజు గారు చెప్పండి, అసలు ఏ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ముంతా తుఫానుకు సంబంధించి ఎలాంటి ప్రభావితం ఉంది?
యా ముంతా తుఫాన్ గురించి ఆ, గత ఆ, నెల ఇరవై నాలుగు నుంచే మేము హెచ్చరికలు అనేవి తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని యొక్క ఆ, కొంచెం మనకి తీరాన్ని తాకిన విషయంలో ఆ, కొంచెం కిందకి తాకింది అనేసి ఆ, వచ్చిన చర్చ కూడా ఉంది. బట్ మనకు వచ్చేసరికి తుఫాన్ అనగానే ఈ ప్రకృతి వైవిధ్యాలు అనేవి మనకు ఉన్నటువంటి ఆ, డేటాని బే- బేస్ చేసుకుని మనం ఎప్పటికప్పుడు ఈ యొక్క ఈ యొక్క తుఫాన్లకి సంబంధించినటువంటి వాతావరణ సమాచారం అనేది ఎప్పటికప్పుడు జారీ చేయడం జరుగుతుంది. ఇటు మనకు ఉన్నటువంటి ఆ, రాజేంద్ర నగర్ agriculture యూనివర్సిటీతో కూడా అనుసంధానంగా మనం ఎప్పటికప్పుడు ఈ యొక్క హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇటు తే- ఆ, మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖతో కూడా అనుసంధానంగా కూడా మనం పనిచేస్తున్నాము. ఆ, సో ఈ యొక్క హెచ్చరికలు అనేవి ఆయా జిల్లా యంత్రాంగానికి ఎప్పటికప్పుడు.
సార్, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ప్రభావితమైంది సార్?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ఆంధ్ర తీర ప్రాంతంలో ఎక్కువగా ఆ, ప్రభావితం అయింది. ఇరవై తొమ్మిదిని కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం అనేది ఇరవై తొమ్మిదిన ఆంధ్రాలో ఎక్కువ కొనసాగింది. సో ఆంధ్రాలో ఒక్కసారి తీరాన్ని దాటిన తర్వాత ఎక్కువ ఈదుడుగాళ్ళ ప్రభావం వల్ల అనేక చెట్లు అనేవి నా ఆ, నేలకు మట్టమైన సంఘటనలు కూడా చూడొచ్చు. ఇట్లాగే చూసుకున్నట్లయితే తీర ప్రాంతంలో ముఖ్యంగా ఏ ఏ పంటలు ఉన్నాయో, ఆ, ముఖ్యంగా ఈ సమయంలో పంట అంతా కూడా రైతులకు చేతికొచ్చే సమయం అన్నమాట. కొన్ని రైతులు కొన్ని చోట్ల అయితే ఆల్మోస్ట్ పంట కోసి ఆ కుప్పనూర్చిన సందర్భాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ ఇంకా ఆల్మోస్ట్ ఈ మార్కెట్లో అమ్మే దిశలో వాళ్ళు ఉంటున్న సమయంలో ఇలాంటి ఆ, అకాల వర్షాలు అనేవి ఒక విధంగా వాళ్ళకి పెద్ద నష్టాన్ని వాటిల్ల చేస్తాయని కూడా చెప్పొచ్చు.
సార్, ఇప్పటివరకు జరిగి ఇప్పటివరకు జరిగింది ఒక ఎత్తు అయితే భవిష్యత్తులో మరో తుఫాన్ హెచ్చరిక ఉందని అందరూ మాట్లాడుకుంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్?
ఒక విధంగా ఉమ్. యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ, భవిష్యత్తులో ఆ, అంటే సర్వసాధారణ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వచ్చేసరికి తుఫాన్లు అనేవి బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు ఉంటాయి. బట్ ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఆ అల్పపీడన ప్రాంతం ఆ, కొ- కొనసాగిన తర్వాత అది తుఫానుగా మారుతే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియా నెట్వర్క్స్ లో ఆ, ప్రజలు అనేకమైనటువంటి భయాందోళన అంటే తప్పుడు సమాచారాన్ని కూడా ఎక్కువగా తీసుకువెళ్ళడం వల్ల ప్రజలు కానీ రైతాంగం కానీ ఒక విధంగా భయభ్రాంతులు అవుతున్నారనే చెప్పాలి. ప్రస్తుతం ఎటువంటి హెచ్చరిక, తుఫానుకి సంబంధించి ఎటువంటి హెచ్చరిక కూడా లేదు. ప్రస్తుతం అది ఆ, చూసుకున్నట్లయితే చాలా బంగాళాఖాతంలో చాలా దూరంగా ఒక అల్పపీడనం అనేది కొనసాగినప్పటికీ కూడా అది బంగాళాఖాతానికి చేరువయ్యేసరికి అది సముద్రంలోనే ఒక విధంగా బలహీనపడే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఆ, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లు.